కొత్త సంవత్సరం అంటేనే కొత్త ఉత్సాహాన్ని తెస్తుంది. కొత్త సంవత్సరంలోనైనా మన అదృష్టం కలిసి వచ్చి సుఖ సంతోషాలతో జీవించాలని కొత్త సంవత్సరం గురించి చాలా ఆశలు పెట్టుకుంటారు. అలాగే ఈ 2025 సంవత్సరంలో కొన్ని రాసులకు విపరీతమైన అదృష్టం పట్టబోతుంది. కొత్త సంవత్సరంలో మీ ఇంటికి అదృష్టం కలిసి రావాలనుకుంటే ఎలాంటి పరిహారాలు పాటించాలి అనే విషయాలను షేర్ చేస్తానండి. ముందుగా మన వీడియోని ఫస్ట్ సారి చూస్తున్నట్టయితే ఒకసారి చూడండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్గా చూసి నా వీడియో ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. ఈ 2024 సంవత్సరం ముగిసేలోపు ఈ వీడియోలో చెప్పే కొన్ని పరిహారాలు పాటించండి. కొత్త ఏడాదిలో అదృష్టం కలిసొచ్చి పట్టిందల్లా బంగారం అవుతుంది. 2025 కొత్త సంవత్సరం నుండి మీ ఇంటికి బాగా కలిసి రావాలన్నా, ధనలక్ష్మి మీ తలుపు తట్టాలన్నా కొన్ని పరిహారాలు పాటించండి. మీకు ఖచ్చితంగా లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి అమ్మవారు తిష్ట వేసుకొని కూర్చుంటుంది. 2024 ముగిసేలోపు ఏదైనా ఒక రోజున దేవాలయానికి వెళ్ళి గుడిలో ఉన్న రావి చెట్టుకు 7 సార్లు ప్రదక్షిణలు చేసి రావి చెట్టు దగ్గర నెయ్యి దీపం వెలిగించండి. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు. కాబట్టి ఈ కొత్త సంవత్సరం వచ్చేలోపు ఒక కొత్త చీపురుని తెచ్చుకొని మీ ఇంట్లో పెట్టుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహం మీపై, మీ ఇంటిపై ఉంటుంది. ధనలక్ష్మిని ఆకర్షించడంలో స్వస్తిక్ గుర్తు బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి జనవరి 1వ తేదీన మీ ఇంటి ప్రధాన ద్వారం పైన స్వస్తిక్ గుర్తు వేయాలి. పసుపుతో కానీ గంధంతో కానీ గీయండి. స్వస్తిక్ గుర్తు ఉన్న ఇళ్లల్లో కష్టాలే ఉండవు. కుటుంబం అంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. గుమ్మడికాయని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. మన ఇంటి ముందు గుమ్మడికాయ కడితే చాలా మంచిది. గుమ్మడికాయ చాలా మంచిదండి. మనకున్న నరదిష్టి అంతా తొలగింపజేస్తుంది. గుమ్మడికాయ నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటుందండి. గుమ్మడికాయని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. మీ ఇంటికి కీడు జరగకుండా గుమ్మడికాయ మీ ఇంటిని రక్షిస్తుంది. కాబట్టి ఈ కొత్త సంవత్సరం వచ్చేలోపు ఇంటి ముందు గుమ్మడికాయని కట్టుకోండి. ఇంటికి నరదిష్టి తగలకుండా ఇంట్లో ఉన్న చెడు శక్తులను మొత్తం తొలగిపోయి మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి జాతకంలో అదృష్టం పెరగాలంటే మీ కాలికి ఒక నల్లదారాన్ని కట్టుకోండి. ఎవరి కాలికైతే నల్లదారం ఉంటుందో అలాంటి వారికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. పనిలో ఆటంకాలు లేకుండా విజయం సాధిస్తారు. ఆల్రెడీ సంక్రాంతి నెల ప్రారంభమైపోయింది కదండి. సంక్రాంతి నెల పట్టు వచ్చేసింది. హరిదాసులు ప్రతి ఇంటికి తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఈ కొత్త సంవత్సరంలో మీ కుటుంబానికి మంచి జరగాలంటే మీ ఇంటి ముందుకు వచ్చిన హరిదాసులకు బియ్యం దానం చేయండి. హరిదాసుడిని విష్ణుమూర్తి రూపంగా భావిస్తారు. కాబట్టి హరిదాసుడికి దానం చేయడం వల్ల మనం తెలియక చేసిన పాపాలన్నీ నశించిపోయి మీ కుటుంబానికి సిరి సంపదలు లభిస్తాయి. మన హిందూ మతంలో స్త్రీలను ఇంటి మహాలక్ష్మిగా పిలుస్తారు. కాబట్టి ఈ కొత్త సంవత్సరం మొదటి రోజు స్త్రీలు ఎరుపు రంగు దుస్తులు ధరించాలి. ఎరుపు రంగు శ్రేయస్కు చిహ్నం.
కొత్త సంవత్సరంలో ఎరుపు రంగు దుస్తులు ధరిస్తే ఏడాది పొడవునా మీ ఇంట్లో ఆనందం ఉంటుంది. తులసి చెట్టులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మీ ఇంటిపై కనక వర్షం కురవాలంటే జనవరి 1వ తేదీన తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి తులసి కోట ముందు నెయ్యి దీపం వెలిగించండి. నెయ్యి దీపం వెలిగిస్తే చాలా మంచిదండి. లక్ష్మీదేవి అమ్మవారికి ఎంతో ప్రీతికరం. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో విపరీతమైన ధనలాభం కలుగుతుంది. ఈ కొత్త సంవత్సరం వచ్చేలోపు ఒక రాగి చెంబును కొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ప్రతిరోజు రాగి చెంబు నిండా నీళ్లు పోసి దేవుని గదిలో పెట్టుకోండి. రాగి కలశంలో త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి పూజ గదిలో రాగి చెంబును పెట్టుకుంటే మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. సముద్ర గర్భం నుండి లక్ష్మీదేవి జన్మించింది కాబట్టి సముద్రంలో దొరికే రాళ్ళ ఉప్పుకు చాలా శక్తి ఉంటుంది. లక్ష్మీ రూపంగా భావించే కల్లుప్పుకు అత్యంత దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఈ కొత్త సంవత్సరం వచ్చేలోపు మీ ఇల్లంతా ఉప్పు నీటితో శుభ్రం చేసుకోండి. అలాగే మీ ఇంటి ఈశాన్య మూలన కొంచెం కల్లుప్పుని వేయండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ ఇంటికి ధనలక్ష్మి అడుగు పెడుతుంది. దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. కల్లుప్పుతో ఒక బౌల్లో కల్లుప్పు వేసి ఆ కల్లుప్పు మీద 2 లవంగాల నుంచి ఈశాన్య మూలలో పెట్టండి. చాలా మంచిది. మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. మన ఇల్లంతా కూడా పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటుంది. ఈ నూతన సంవత్సరంలో మీ బీరువాలో 5 యాలకులను పెట్టుకోండి. ఆకుపచ్చ యాలకులకు ధనాన్ని ఆకర్షిస్తాయి. ధనాన్ని ఆకర్షించే శక్తి కూడా ఉంటుంది. వీటి వల్ల మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. అష్టదరిద్రాలను కూడా కుబేరులను చేసే శక్తి గవ్వలకు ఉంటుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండం చేయాలంటే 3 గవ్వలను మీ ఇంటికి తెచ్చుకొని మీ పూజా గదిలో పెట్టుకోండి. ఈ ఒక్క పరిహారం చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. నెమలీకలు చాలా శక్తివంతమైనవి. శ్రీకృష్ణుడి తలపై నెమలిక ఉంటుంది. కాబట్టి ఈ 2025 సంవత్సరంలో ఒక నెమలీకను మీ ఇంటికి తెచ్చుకొని మీ ఇంటి ఉత్తరముఖంగా పెట్టుకోండి. మీ ఇంట్లో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఈ కొత్త సంవత్సరంలో డబ్బు సమస్యలు లేకుండా మీ ఇంటికి సకల శుభాలు చేకూరుతాయి. కాబట్టి నెమలికను ఇంట్లో పెట్టుకోవడం వల్ల మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. పూజా గదిలో నెమలికను పెట్టుకోండి, చాలా మంచిది. నెమలిక ఉంటే లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లోకి అడుగు పెడతారు. నెమలిక ఉన్న ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. నూతన సంవత్సరం వచ్చేలోపు ఇంట్లో ఉన్న బూజుని మొత్తం శుభ్రం చేసుకొని ఇంట్లో ఉన్న పాత వస్తువులను తీసివేయండి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించాలంటే జనవరి 1వ తేదీన ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోండి. మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవికి 5 గులాబీ పూలు చాలా మంచిది. అమ్మవారికి 5 గులాబీ పూలను సమర్పించి ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. మీకు వీలైతే ఉసిరి దీపాన్ని వెలిగించండి. అమ్మవారికి ఉసిరి దీపం అంటే ఎంతో ప్రీతికరం. అలానే అమ్మవారి ముందు ఐశ్వర్య దీపాన్ని వెలిగించండి, చాలా మంచిది. మీకున్న రుణ సమస్యలన్నీ తొలగిపోయి చాలా ఆర్థిక పరంగా మెరుగుపడతారు. అమ్మవారి అనుగ్రహం కూడా తప్పకుండా కలుగుతుంది.
జనవరి 1వ తారీఖున అమ్మవారి దగ్గర ఈ విధంగా పూజ చేసుకోవటం వల్ల సంవత్సరం మొత్తం కూడా సుఖ సంతోషాలతో జీవిస్తారు. అమ్మవారు ఒక్క దగ్గరే కాదండి, స్వామివారి దగ్గర అమ్మవారి దగ్గర ఇద్దరి దగ్గర పూజ చేయాలి. అమ్మవారికి స్వామివారికి ఇద్దరు పూజ చేయడం వల్ల స్వామి అమ్మవార్ల అనుగ్రహం మన పైన ఎప్పుడూ ఉంటుంది. అమ్మవారి అనుగ్రహం స్వామివారి అనుగ్రహం మన మీద ఉందంటే మనం ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉంటామండి. వెంకటేశ్వర స్వామి దగ్గర చిన్న తులసి దళం సమర్పించండి, చాలా మంచిది. స్వామివారికి తులసి దళాల మాల వేసినా చాలా మంచిది. స్వామివారి దగ్గర ఒక్క పిండి ప్రమిదలో దీపారాధన చేసినా చాలా మంచిది. ఈ విధంగా స్వామి అమ్మవార్ల దగ్గర పూజ చేయడం వల్ల నూతన సంవత్సరం మొత్తం సుఖ సంతోషాలతో జీవిస్తారు. 2025 కొత్త సంవత్సరంలో 6 రాసుల వారు మాత్రం భారీగా డబ్బులు సంపాదిస్తారు. వృషభ రాశి, కర్కటక రాశి, తులారాశి, వృశ్చిక రాశి, మకర రాశి, ధనసు రాశి. ఈ రాశులు చాలా అదృష్టవంతులు. ఈ రాశులకు అద్భుతమైన ఫలితాలు ఉండబోతున్నాయి. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ఆర్థిక సమస్యల నుంచి బయటపడటంతో పాటు భారీగా డబ్బులు సంపాదిస్తారు. మీ ఆస్తుల విలువలు బాగా పెరుగుతాయి. మేషరాశి, మిథున రాశి, సింహరాశి, కన్యరాశి, కుంభరాశి, మీనరాశి ఈ రాశుల జాతకాలు డబ్బు పరంగా కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. ఆరోగ్య విషయంలో ఒడిదొగులు ఉంటాయి. కుటుంబ సమస్యలు ఏర్పడతాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ కొత్త సంవత్సరం ప్రారంభంలో పేదలకు దానం చేయండి. ఇలా దానం చేయడం వల్ల మీ ఇంట్లో ఏడాది పొడవునా ఆహార కొరత ఏర్పడదు. జీవితం అంటేనే కష్టాలు సుఖాలు. మనకి కొన్నిసార్లు కష్టాలు వస్తాయి, కొన్నిసార్లు సుఖాలు వస్తూ ఉంటాయి. మనం చేసిన పాప పుణ్యాల వల్లే మన జీవితం అనేది ఉంటుంది. మనం ఆ భగవంతునికి పూజ చేసుకొని చక్కగా మనకి వీలైనంతలో ఎవరికైనా దానం చేస్తే మనకి చాలా మంచి జరుగుతుందండి. మన జీవితం కూడా సుఖంగా ఉంటుంది. మనకి ఉన్న దాంట్లో నలుగురికి అన్నం పెట్టినా, లేదా మంచినీళ్ళు దానం చేసినా, గొడుగులు దానం చేసినా, దుప్పట్లు దానం చేసినా, ఏది దానం చేసినా చాలా మంచిదండి. అన్నిట్లో కన్నా అన్నదానం చాలా గొప్పది. జనవరి 1వ తారీఖున లేని వారికి మీకున్నంతలో ఏదో ఒకటి దానం చేయడానికి ట్రై చేయండి. ఇలా చేయడం వల్ల స్వామి అమ్మవార్ల అనుగ్రహం మీ పైన ఉంటుంది. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.